హాయ్ అండి, అందరికీ నమస్కారము. ప్రతి ఒక్కరూ పిల్లల్ని కొట్టకమ్మా, పాపం అనిపిస్తుంది మాకి అని చాలామంది కామెంట్స్లో పెట్టారు. నాకు కూడా బాధే కదండి పిల్లల్ని కొట్టడం, కొట్టకూడదని. కానీ వాళ్ళు పొద్దున్నుంచి సెల్లు చూసుకుంటూ, టీవీ చూసుకుంటూ, హోంవర్క్లు రాయకుండా, మొహం కడుక్కోకుండా, పళ్ళు దిక్కోకోకుండా, టిఫిన్ చేయకోకుండా అలా టీవీ చూస్తూ సెల్లులు చూసుకుంటూ ఉన్నారు. అందుకని రెండు పీకుతా యాష్కా, నువ్వు వీడియో తీ అని చెప్పాను. నిజంగానే రెండేట్లు వేసానండి, కాదని లేదు. కానీ మన పెద్దవాళ్ళు మనం కొట్టకోకుండా పెంచలేదా పెంచలేదు కదండి. మమ్మల్ని మాత్రం కొట్టారండి. ఎందుకంటే మా అమ్మతో బాగా దెబ్బలు తిన్నాం మేము. ఎందుకంటే మాది మధ్యతరగతి కుటుంబం కదండి. మమ్మల్ని నిజంగానే మా అమ్మ చెప్పకూడదండి, నిజం ఇది చెప్తే నమ్ముతారో లేదో, మా తమ్ముడిని నన్ను బట్టలు ఇప్పేసి కొట్టుతుందండి. అలా కొట్టింది మా అమ్మ. కాబట్టి అలాగే నా పిల్లలు కూడా నేను క్రమశిక్షణతోనే పెంచినాను అనమాట. మా నా బిడ్డలు ఇద్దరినీ కూడా ఈ పొద్దు వాళ్ళు ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారంటే అది నా పెంపకమే అనుకుంటాను నేను. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు నా బిడ్డలు నేను ఎంసీఏ ఎంబీఏ అయిపోయినా కూడా ఒక సెల్లు కూడా తీసిచ్చిన దాన్ని కాదు. ఎందుకంటే తర్వాత వాళ్ళు జాబ్స్ చేసే సెల్లులు తీసుకున్నారు. నేను అలా అంద అట్లా అనమాట. అంటే మాకు అప్పుడు డబ్బులు కూడా లేవులేండి. అప్పుడు సెల్లులు అంటే ఇలా లేదులేండి, అవన్నీ టచ్ సెల్లులు లేవు, మామూలు సెల్లులు కాబట్టి అలా వాళ్ళు చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాల్లో వచ్చిన తర్వాతే సెల్లు తీసుకున్నారు. కానీ నేను మాత్రం సెల్లు మాత్రం తీసిచ్చిండలేదు. అంటే నన్ను లేడీ హిట్లర్ అని పెట్టినారులేండి వాళ్ళ ఫ్రెండ్స్ అంతా, అది ఓకే. ఇప్పుడు సెల్లుల గురించి వస్తే ఎవరండి సెల్లులు మంచిగా వాడుకుంటారండి? అందరూ చెడ్డకే వాడుకుంటారు. ఆ చెడ్డకు వాడి సంసారాల నాశనము, భార్యాభర్తలు విడిపోతారు. ఈ సెల్లుల గురించి ప్రతి ఒక్కరూ తప్పుడు దానికే వాడుకుంటారు. కానీ మంచికి ఒక్కరు వాడే వాళ్ళు ఉన్నారా? ఎవరో కొంతమంది వాడతారు. ప్రతి ఒక్కరూ చెడ్డకి చాలా మంది తీసుకుంటారు. పిల్లలు కానీ, పెళ్ళి కాని పిల్లలు కానీ, కాలేజీ స్టూడెంట్స్ కానీ ఈ సెల్లుల నుంచే చెడిపోతున్నారు. ఇంకొకటి చెప్పాలంటే అప్పుడు పెద్దవాళ్ళు ఎప్పుడో మంచి ముహూర్తాలు చూసి అమ్మాయిని ఇంటికి పంపించేది, ఇలా కాపురాలు చేపించేవాళ్ళు. మంచికి ఓ ముహూర్తాలు పెట్టి కాపురాలు చేపించేవాళ్ళు. ఇప్పుడు అలా కాదండి, సెల్లులోనే కాపురాలు చేసేస్తున్నారు, అన్ని సెల్లులోనే చేసేసుకుంటున్నారు. కాబట్టి ఆ సెల్లులు ఎంత ప్రమాదమో అని నేను మీకు చెప్తున్నాను. సెల్లుల గురించి, సెల్లులు చూసి చూస్తే కొడతానని అంటున్నారంటే ఎందుకు కారణం కూడా ఇదండి. ఎందుకంటే దాంట్లో టచ్ చేసినామనుకో, అన్ని ఒకటి గలీజ్ది వచ్చిందనుకో, ఆ టచ్ చేస్తే అన్నీ అవే వస్తాయండి. అవి ఆడపిల్లలు చూడకూడదు అని నా ఉద్దేశము. అలా అని నేను కొంచెము వాళ్ళ నాన్న లేడు కదా, అందుకు కొద్దిగా కఠినంగానే ఉంటానండి. పిల్లలు భవిష్యత్తు కదండి, ఆడపిల్లలు కదా, మగవాళ్ళు లేని సంసారం కాబట్టి కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటానండి నేను. అందుకే నన్ను మామూలు మా కూతురు చదివేటప్పుడు లేడీ హిట్లర్ అని పెట్టినారు నా పేరు. అలాగే ఇప్పుడు వీళ్ళ మీద వీళ్ళలో అలా చూడనులేండి. ఎందుకంటే నా బిడ్డలను కొట్టినట్లు నా మనమల్ని మనమరాలు కొట్టను అనమాట. ఎందుకంటే వాళ్ళకి నాన్న లేడు కదా, అది కొంచెం బాధ అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళని ఏం కొట్టనండి, ఇది ఏదో వీడియో కోసం కొట్టాను. కాబట్టి ఇలా మీ అందరికీ క్షమాపణలు చెప్పుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ ఇంకెప్పుడు కొట్టేటివి తీయనని చెప్పి మీకు అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అందులో నాకు యూట్యూబ్లో కొట్టానని పదహైదు రోజులు వీడియోలు పెట్టకూడదని నాకు మెసేజ్ వచ్చింది. కాబట్టి మీ అందరికీ క్షమాపణ అడుగుతున్నాను. ఇంకెప్పుడు ఇలాంటి వీడియోలు పెట్టను, కొట్టేటివి అసలు ఎప్పుడు పెట్టనని చెప్తున్నాను. అసలు కొట్టను కూడా నేను, ఊరికే ఎందుకో ఎలా కొట్టానా అని నాకు కూడా బాధ వేస్తుంది. ఇలా అందరినీ బాధ పెట్టాను. ఓకే, ఇది ఒక మెసేజ్ మాదిరి అనుకున్నాను, కానీ ఇది మీరు వేరే విధంగా తీసుకుంటారు అనుకోలేదు. ఎందుకంటే పిల్లలు ఇలా ఉంటే ఇలా చేయొచ్చు పెద్దలు అని అనే ఉద్దేశం నుంచి నేను ఒక మెసేజ్ ఇద్దాం అనుకున్నా, కానీ ఇది రివర్స్ వస్తుందని నాకు తెలీదు. ఏదైనా కానీ ఒకవేళ మిమ్మల్ని ఎవరినన్నా బాధ పెట్టింటే క్షమించండి ప్లీజ్.